Welcome to the Tollytube.
Krishna Vamsi ఖడ్గం సినిమాలో ఒక్క ఛాన్స్ అనే డైలాగ్ తో చాలా పాపులర్ అయిన heroine sangeeta. 1978 అక్టోబర్ 21న చెన్నైలో శాంతారాం భానుమతి దంపతులకు జన్మించింది. ఈమెకి రసిక అనే పేరు కూడా ఉంది. మలయాళంలో ఈమె స్క్రీన్ నేమ్ రసికగానే కొనసాగింది. 1998లో తెరంగేట్రం చేసిన సంగీత నేటి వరకు నటిగానే తన కెరియర్ ని కొనసాగిస్తోంది. హీరోయిన్ గా, డాన్సర్ గా, టీవీ యాంకర్ గా మంచి పేరు తెచ్చుకుంది. అంతేకాదు ఈమె ఫిమేల్ ప్లేబ్యాక్ సింగర్ గా కూడా గుర్తింపు పొందింది. 2000 దశకంలో హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగింది. అయితే గత కొంతకాలంగా heroine sangeeta కుటుంబ విషయాలు వార్తల్లో నిలుస్తున్నాయి. ఆ విషయాల గురించి మాట్లాడకుండా ఇప్పటి వరకు మౌనంగా ఉన్న సంగీత ఎట్టకేలకు పెదవి విప్పింది. తన కుటుంబంలో జరుగుతున్న దారుణాలను బయట పెట్టింది. ఇంతకీ సంగీత కుటుంబంలో మొదలైన ఆ సమస్యలేమిటో ఇప్పుడు చూద్దాం. 2009లో సంగీత నటుడు సింగర్ అయిన క్రిష్ ని వివాహం చేసుకుంది. ఈ జంటకు ప్రస్తుతం ఓ కుమార్తె కూడా ఉంది. వివాహం తర్వాత సంగీత సినిమాలు బాగా తగ్గించింది. కాగా తమిళంలో కొన్ని చిత్రాలలో కీలక పాత్రల్లో నటిస్తోంది. ఇదిలా ఉండగా కొన్ని రోజుల క్రితం సంగీత తల్లి భానుమతి తమిళనాడు రాష్ట్ర మహిళా విభాగంలో ఓ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు సంగీతపైనే కావటం సంచలనం సృష్టించింది. దీంతో సంగీత కుటుంబ వ్యవహారాలు బయటకు వచ్చాయి. తమిళనాడు రాష్ట్ర మహిళా విభాగంలో భానుమతి తన కుమార్తె సంగీతపై సంచలన ఆరోపణలు చేసింది. వృద్ధురాలైన తనని సంగీత ఇంట్లో నుంచి గెంటేసినట్లు పేర్కొంది. పైగా తన ఆస్తిని కాజేయాలని చూస్తున్నట్లు కూడా భానుమతి ఫిర్యాదు చేసింది. తన తల్లి చేసిన ఫిర్యాదు వలన సంగీతపై నెగిటివ్ గా ప్రచారం మొదలయ్యింది. ఎన్ని రోజులు ఈ విషయంలో సైలెంట్ గా ఉన్న సంగీత మరింత డ్యామేజ్ జరుగుతుండటంతో ఎట్టకేలకు స్పందించింది. ట్విట్టర్ పోస్ట్ లో తన తల్లిపై తీవ్రమైన ఆరోపణలు చేసింది. సంగీత ట్విట్టర్ లో చేసిన కామెంట్స్ ప్రకారం సంచలన ఆరోపణలు ఉన్నాయి. తన తల్లి భానుమతి 13 ఏళ్ల వయసు నుంచే డబ్బు కోసం తనని వాడుకుందని సంగీత ఆరోపించింది. తాను సంపాదిస్తున్న డబ్బుకు ఆశపడి వయసు వచ్చినా తనకు పెళ్లి చేయలేదని సంగీత ఆరోపించింది. తన తల్లి గురించి ట్విట్టర్ వేదికగా మాట్లాడుతూ, ప్రియమైన నా తల్లికి నాకు జన్మనిచ్చినందుకు ధన్యవాదాలు. చిన్న వయసులోనే స్కూల్ మాన్పించి డబ్బు కోసం పనికి పంపినందుకు ధన్యవాదాలు.
బ్లాంక్ చెక్కులకు ఆశపడి నన్ను డబ్బు కోసం నువ్వు, నీ తాగుబోతులైన కొడుకులు బాగా ఉపయోగించుకున్నారు, అందుకు ధన్యవాదాలు అంటూ సంగీత తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. తన సోదరులు మద్యానికి, డ్రగ్స్ కు బానిసలుగా మారి డబ్బు కోసం వేధించారని సంగీత ఆరోపించింది. తన తల్లి వారికి వత్తాసు పలికేదని పేర్కొంది. నాకు పెళ్లి వయసు వచ్చి వెళ్ళిపోతుందని తెలిసే వరకు డబ్బు కోసం పెళ్లి చెయ్యలేదు, అందుకు ధన్యవాదాలు. నన్ను నా భర్తని తరచుగా వేధిస్తూ మాకు ప్రశాంతత లేకుండా చేస్తున్నందుకు ధన్యవాదాలు. మొత్తంగా నీ వేధింపుల వల్లే నేను పరిణితి చెందాను, ధైర్యవంతురాలైన మహిళగా మారాను, అందుకు thanks అంటూ సంగీత తన తల్లి భానుమతిపై బహిరంగ లేఖతో విరుచుకుపడింది. సంగీతకు తెలుగులో కృష్ణవంశీ తెరకెక్కించిన ఖడ్గం చిత్రం ద్వారా మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత సంగీత పెళ్ళాం ఊరెళ్తే, ఖుషీ ఖుషీగా, సంక్రాంతి లాంటి విజయవంతమైన చిత్రాలలో నటించింది. ఇక 2009లో వివాహం చేసుకున్న తర్వాత సంగీత తెలుగులో పెద్దగా నటించలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.